మనుషులు చాలా అమాయకంగా ఉంటారు అనుకోవడానికి లేదు, తెలివైన వాళ్ళు అనుకోవడానికి లేదు. ఎందుకంటే చాలామంది ఎవరు వింటే నాకెందుకు, ఎవరేమనుకుంటే నాకెందుకు అనుకుంటారు. విషయం ఏంటంటే వాళ్ళకే తెలుసు ప్రపంచం అంతా మనల్నే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇంకా పనేమీ లేదా, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడమే పనా అని చెప్పి అంటారు. అంటే అవసరాన్ని, అవకాశాన్ని, సమయాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు చేసేది ఒక డ్యూటీ ఇదనమాట. వాళ్ళని వాళ్ళు అబ్జర్వ్ చేసుకుని ఉంటే జీవితం ఎప్పుడూ సరైపోయి ఏది శాశ్వతం కాదు, భగవంతుడు ఒక్కటే, నేను పుట్టిన చోటికి ఇక్కడ కార్యక్రమాలు, పనులు, బాధ్యతలు పూర్తి చేసుకుని వెళ్ళిపోతాను అనే ఆలోచన వచ్చుండేది. వాళ్ళ జీవిత కాలంలో తన చుట్టూ ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేసి, వాళ్ళని అంచనా వేసి, వాళ్ళ క్యారెక్టర్ని గురించి విధ విధాలుగా మాట్లాడుకోవడానికి వాళ్ళ యొక్క బ్రెయిన్లో ఉన్న ఎనర్జీని, ఆలోచన శక్తిని వాడేస్తూ ఉంటారు. దీన్ని మనం ఏం చేయలేము. మనమేం చేయాలి అనుకునేది ఈ విషయం తెలుసున్న వాళ్ళు ఇదంతా అనవసరం అని అర్థమైనప్పుడు మనం దేనికి వచ్చామో ఆ పని చూసుకుని మన బాధ్యత నిర్వర్తించి సాధ్యమైనంత వరకు పూర్తి చేసుకుని పోవడానికే సిద్ధంగా ఉండాలి. ఓం శ్రీ గురు రమణ. గురువు గారి దయ వల్ల నాకు ఈ విషయం అర్థమైంది. ప్రపంచం ఎప్పుడూ నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీకు 3 ఏళ్ళు వయసు వచ్చిన దగ్గర నుంచి నువ్వు మాట్లాడిన ప్రతి మాట నీ చుట్టూ ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు నువ్వు పెద్దయ్యాక గుర్తు చేస్తూ ఉంటారు. ఆహా, నన్ను అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు అనే ఆలోచన అప్పటికి కానీ మనకు తెలియదు. గురువుగారి దయ వల్ల సూక్ష్మ జ్ఞానం అంటారు ఇది. అంటే ఇది ఇలా తలుచుకుని గుర్తు చేసుకుని బాధపడమని కాదు, అలాగని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడమని కాదు. నిన్ను నువ్వు తెలుసుకుని బయటకు వచ్చేయి, ఎవరిని ఏమీ అనాల్సిన పని లేదు, అర్థం చేసుకో అంతే అని చెప్పారు అని నాకు అర్థమైంది. ఓం శ్రీ గురు రమణ.